చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుమారుగా 16 మెడికల్ కాలేజీలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్తో కలిపి నిర్మాణం చేయటానికి ప్రారంభించడం జరిగింది. అందులో సుమారుగా 6 కాలేజీల నిర్మాణం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ 16 కాలేజెస్ని పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అసలు గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు నిర్మాణం చేస్తారు? ప్రభుత్వం పేదవాడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి ప్రాణాంతకమైన వ్యాధి వచ్చినా కూడా సులభంగా ఆ వైద్యశాలకు పోయి, ఆ హాస్పిటల్కి పోయి చూయించుకునే విధంగా అందుబాటులో ఉండాలి అనే కార్యక్రమంతో ఏర్పాట్లు చేస్తారు. అటువంటిది ప్రభుత్వ వైద్యశాలని, ప్రభుత్వ హాస్పిటల్స్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా ఘోరమైన అంశం. ప్రజల్ని తీవ్ర అన్యాయం జరిగే పరిస్థితులు వస్తే రాష్ట్రం రాబోయే దానిపై తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో నిలదీసే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంకో ప్రధాన అంశం, లేని లిక్కర్ స్కామ్ అని చెప్పి చూపించి గత 6 నెలల నుంచి విపరీతమైన రాద్ధాంతం చేసే కార్యక్రమం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం ఎంతో పారదర్శకత, ప్రభుత్వ దుకాణాల ద్వారా నియమ నిబంధనలు పెట్టి సమయం ప్రకారం అమ్మాలి, ఆ సమయానికి మూసేయాలి అనే నియమ నిబంధనలు పెట్టి మద్యం సరఫరా చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ గత ప్రభుత్వం పాలసీని రద్దు చేసి ప్రైవేట్ దుకాణాలు, మరీ ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు ఆధ్వర్యంలో ప్రైవేటు మద్యం దుకాణాలు తెరిపించడం జరిగింది. దానివల్ల ఎటువంటి పరిస్థితి వస్తుంది అనే దానికి 2 రోజుల కిందట జరిగిన కల్తీ మద్యం ఒక ఫ్యాక్టరీని ప్రభుత్వ అధికారులే ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. ఆ విధంగా రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో ఈ విధంగా కల్తీ మద్యం సరఫరా చేసే కార్యక్రమం జరుగుతుందో ఈ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో దీనిపై సమగ్రమైన విచారణ జరపాలి.
ప్రజల ప్రాణాలను పణంగా పెట్టే విధంగా ఈ కల్తీ మద్యం సరఫరా జరిగే కార్యక్రమాన్ని తక్షణమే నిలిపేసేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పర్చూరు నియోజకవర్గంలోనే కాదు, ఏ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు కాకుండా పార్టీ పరంగా ప్రభుత్వ కూటమికి వాళ్ళు అమలు చేస్తామని చెప్పి అమలు చేయని కార్యక్రమాలు కానీ, ఇటువంటి ప్రజల సమస్యలపై ఎత్తి చూపే కార్యక్రమాలు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాటిపై అక్రమ అరెస్టులు చేస్తే పార్టీ వాళ్ళకి అండగా నిలబడుతుంది. అవసరమైతే సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి వాళ్ళకి న్యాయం చేసేదానికి పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.